ఇది పక్కా లెక్క చెప్తున్నా. పోలింగ్ పర్సంటేజ్ మీద ఇప్పుడు చెప్పేది ఏదైతుందో ఇది పక్కా లెక్క. ఎందుకంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో పోలింగ్ శాతం సంబంధించిన డేటా దొరికింది నాకు. మన అదే మార్నింగ్ నేను ఎంపీ నియోజకవర్గాల్ని బేస్ చేసుకొని ఒక అనాలిసిస్ పెట్టాను. పోలింగ్ శాతం ఈ యొక్క కొన్ని 14 ఎంపీ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పడిపోయింది, 11 నియోజకవర్గాలనే పెరిగింది అని. అప్పుడు నాకు ఆ డేటా మాత్రమే దొరికింది. నాకు యాక్చువల్గా పోలింగ్ పర్సంటేజ్ ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్ దొరకలే. ఆ వీడియో కింద సిద్ధార్థ వి అనేటువంటి ఒక బ్రదర్ ఈ టర్న్అవుట్ ఓటర్ యాప్లో ఉండిద్ది సార్ చూసుకోండి అని ఒక కామెంట్ పెట్టాడు నా వీడియో కింద, మార్నింగ్ పెట్టిన వీడియో కింద. సో అతను అది పెట్టడంతో నేను I installed that turnout voter turnout app, దాంట్లో పర్సంటేజ్ మొత్తం దొరికింది. Election Commission of India voter turnout app ఏదో ఒకటి రన్ చేస్తున్నట్టున్నారు. So I got entire data from there, right? ఇప్పుడు ఇది పక్కా లెక్క చెప్తున్నా. పోలింగ్ పర్సంటేజ్ నియోజకవర్గాలుగా చూస్తే, ఇది చూడబోయే ముందు మనం ఒక బేసిక్ క్యాలిక్యులేషన్, మనం రెండు పాయింట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. పాయింట్ నెంబర్ 1, కొత్త ఓటర్లు యాడ్ అయ్యారు కాబట్టి, కొత్త ఓటర్లు యాడ్ అయ్యారు కాబట్టి పర్సంటేజ్ పెరిగిద్ది అనేది రాంగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీ మైండ్ నుంచి తీసేయండి. కొత్త ఓటర్లు యాడ్ అయ్యారు కాబట్టి, కుర్రోళ్ళని కొత్త కొత్త ఫస్ట్ టైం ఓటర్స్ వచ్చారు కాబట్టి పర్సంటేజ్ పెరగదు. ఓటర్లు పెరుగుతారు కానీ పర్సంటేజ్ పెరగదు. We are calculating percentage, not voters. మనం ఓటర్స్ క్యాలిక్యులేట్ చేస్తే ఓకే, పోయినసారి 1,50,000 మంది ఉన్నారు, 50,000 మంది కొత్త వాళ్ళు వచ్చారు, 2 లక్షలు వచ్చారు కాబట్టి ఓటర్స్ పెరిగారు. Percentage will not increase. Okay, కొద్దిగా బేసిక్ 10th class వరకు మ్యాథమెటిక్స్ తెలుసుకున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థమైంది మీకు. ఓకే, ఓటర్స్ పెరిగితే పర్సంటేజ్ పెరగదు. ఎలాగూ అనేది మీ పక్కన, అంటే కొంతమందికి అర్థం కాకపోతే అది మీ పక్కన ఎవరన్నా కొద్దిగా 10th class పిల్లోడు, స్కూల్కి వెళ్ళే పిల్లోడిని పిలిచి ఓట్లు పెరిగితే పర్సంటేజ్ పెరిగిద్దా అని అడగండి, అతను మీకు చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎందుకంటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి. ఓకే, అది పాయింట్ నెంబర్ 1. ఓకే, దాని నుంచి తీసేయండి. కొత్త ఓటర్లు పెరిగారు కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అనేది మైండ్లోంచి తీసేయండి, అది పెరగదు. ఓకే, రిమైనింగ్ సేమ్ మ్యాథమెటిక్స్ ప్రకారం. Point number 1. Point number 2, మరి ప్రీవియస్ పర్సంటేజ్కి ఇప్పుడున్న పర్సంటేజ్కి ఇప్పుడున్నటువంటి పర్సంటేజ్కి పెరిగిద్దా అంటే పెరగాలి. ఎందుకు పెరగాలి అంటే దానికి కారణం ఓటర్స్ పెరగటం కాదు, కొత్త వాళ్ళు పెరగటం కాదు, న్యూ ఓటర్స్ యాడ్ చేయటం వల్ల కాదు. ఓకే, కొత్త వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ప్రకారం న్యూ ఓటర్స్ ఒక 25 ల్యాక్స్ వరకు యాడ్ చేశారు. అంటే 18, 19 సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలకు 10 లక్షల వరకు ఉన్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పింది. బట్ 18 నుంచి 22 సంవత్సరాలు, 18, 19, 20, 21, 22, ఈ 22 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ ఫస్ట్ టైం ఓటర్స్ అనమాట. ఆ ఫస్ట్ టైం ఓటర్స్ ఒక 20 నుంచి 25 లక్షల వరకు యాడ్ అయ్యి ఉంటారు. ఆ 25 లక్షలు యాడ్ అయినంత మాత్రాన పోలింగ్ పర్సంటేజ్లో తేడా రాదు. Because we are calculating percentage, not the voters. Okay, అది తీసేయండి first of all. Coming to the other point, fake ఓటర్స్ని 5 లక్షల మందిని తీసేశారు. ఫేక్ ఓటర్స్ని 5 లక్షల మందిని డిలీట్ చేశారు ఈ ఎలక్షన్ కమిషన్. 5.6 ల్యాక్స్ తీసేశారు. ఈ 5.6 ల్యాక్స్ ఫేక్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఇది మీ పర్సంటేజ్ మీద పడిద్ది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న నంబర్, టోటల్ నంబర్ మీద ఫేక్ ఓటర్స్ని ఒక 5 లక్షలు తగ్గిస్తే పోలింగ్ పర్సంటేజ్ ఆటోమేటిక్గా పెరిగిద్ది. ఓకే, అంటే ఒక 100 మందిలో ఇంతకుముందు ఒక 90 మంది ఓటేశారు, దాంట్లో ఒక 5గురు ఫేక్ అని తేలారు. ఇప్పుడు 95లో 90 మంది ఓటేస్తే పోలింగ్ పర్సంటేజ్ పెరిగిద్ది. సో ఫేక్ ఓటర్స్ మీ పర్సంటేజ్ని మార్చిద్ది కానీ కొత్తగా యాడ్ అయిన వాళ్ళు పర్సంటేజ్ని మార్చదు. ఈ 5 లక్షల మందిని వాళ్ళు ఫేక్ ఓటర్స్ని డిలీట్ చేశారు కాబట్టి 1% తీసేయండి. 1% పోలింగ్ శాతం అనేది మనం తీసేద్దాం. ఓకే, ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, 2019లో ఎలక్షన్ జరిగింది. ఏప్రిల్ 14, 13, 14 ఆ రేంజ్లో జరిగింది. ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత దగ్గరలోనే జరిగింది, రైట్? అప్పుడు ఎంసెట్ ఎగ్జామ్ అయిపోలా, నీట్ ఎగ్జామ్ అవ్వలేదు, I mean ఇంకేదో కొన్ని కామన్ ఎంట్రన్స్ సెట్ ఎగ్జామ్ కాలేదు. చదువుకునే పిల్లల్లో మెజారిటీ చదువుకునే పిల్లలు ఎంసెట్ రాసేవాళ్ళు, టెట్ రాసేవాళ్ళు, నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఎవరు కూడా మ్యాక్సిమం సాధ్యమైనంత చాలామంది పిల్లలు 2019లో ఓటేయలే. ఎందుకంటే కరెక్ట్గా ఎలక్షన్ ఎగ్జామ్స్కి ముందు ఒక 10-15 రోజుల ముందు ఎలక్షన్ జరిగింది. ఎవరు బెంగళూరులో చదువుకునే పిల్లలు, హైదరాబాద్ అక్కడిక్కడ చదువుకునే పిల్లలు 2019లో టర్న్అవుట్ లేదు. ఓకే, ఎలక్షన్ టైంలోనే కరెక్ట్గా I mean exams టైంలో ఎలక్షన్ పెట్టారు కాబట్టి. ఇప్పుడు మే 13వ తారీఖు ఎలక్షన్ జరిగింది.
I mean EAMCET exam అయిపోయింది, నీట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. అప్పటికి పిల్లలందరూ ఖాళీగా ఇళ్లలో కూర్చొని ఉన్నారు. కాబట్టి ఓటింగ్ ఒక 1% ఓటింగ్ పెరిగింది. ఈ రెండు reasons, fake I mean voters తీసేయటం వల్ల ఒక 1% పెరిగితే, రెండోది ఎగ్జామ్స్ అయిపోయి సమ్మర్ వెకేషన్లో ఎలక్షన్ జరిగింది కాబట్టి అక్కడ స్టూడెంట్స్, దూర ప్రాంతాల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ ఇళ్లలో కూర్చొని ఉన్న వాళ్ళు ఓటేయటం ద్వారా ఓట్ పర్సంటేజ్, ఈ 2 రీజన్స్ ద్వారా ఓటింగ్ ఒక 2% పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒక 2% పెరుగుదల, ఓట్ శాతంలో పెరుగుదలని we cannot considering. మిగతాది ఎలాగూ ప్లస్ 1 or 2% అక్కడక్కడ ఉండిద్ది కాబట్టి ఒక 1 or 2% మనం ఇగ్నోర్ చేయాలి. సో ఈ 2% పోలింగ్ పర్సంటేజ్ని మనం ఇగ్నోర్ చేసి ఇప్పుడు మనం చూద్దాం ఎన్ని ఓట్లు ఏ నియోజకవర్గాల్లో పెరిగింది, ఏ నియోజకవర్గం తగ్గింది అనేది. ఇప్పుడు ఉన్న 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో 52 నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం తగ్గిపోయింది. ప్రీవియస్ 2019తో అంటే 175 కాబట్టి పేర్లు చెప్పట్లేదు నేను. 52 నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం మైనస్లో ఉంది. అంటే ఏంది, 19తో పోల్చుకుంటే ఇప్పుడు 24కి తగ్గింది అంటే అది భారీగా తగ్గినట్లు లెక్క. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఫేక్ ఓటర్స్ ఉన్నప్పుడు, పిల్లలందరికీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, ఇలా ఎలక్షన్ జరుగుతున్నప్పుడే దాంతో పోల్చుకున్నప్పుడు ఇప్పుడు సమ్మర్లో ఎలక్షన్ జరుగుతుంది, ఫేక్ ఓటర్స్ని 6 లక్షల మంది తొలగించారు. ఇప్పుడు పర్సంటేజ్లో ఇంకా తగ్గిందంటే చాలా భారీగా తగ్గి ఉండిద్ది. ఈ 52 నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం ఏదైతే పోలింగ్ పర్సంటేజ్ తగ్గిందో చాలా భారీగా తగ్గినట్టు లెక్క 52 నియోజకవర్గాల్లో. ఓకే, దాన్ని మనం ఇంకా అది పర్సంటేజ్ ఎందుకు పడిపోయింది అనేది మరి తర్వాత మనం ఇవాల్యుయేట్ చేసుకోవాలి. దాని రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది ఎఫెక్ట్ ఏమైనా పడింది అనేది చూసుకోవాలి. ఓకే, అది 52 నియోజకవర్గాలు. అయితే 0 నుంచి 2% వరకు పెరిగిన పోలింగ్ శాతం ఆ నియోజకవర్గాలు 82 నియోజకవర్గాలు ఉన్నాయి. 81 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పుడు 0 నుంచి 2% మధ్యలో పోలింగ్ శాతం పెరిగింది. ఈ 0 to 2% polling శాతం పెరిగితే దాన్ని పెరుగుదలగా మనం కన్సిడర్ చేయకూడదు అనే దానికి నేను ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చేశాను. 1% ఏదైతే ఉందో అది ఫేక్ ఓటర్స్ 5 లక్షల మంది ఫేక్ ఓటర్స్ని డిలీట్ చేయడం ద్వారా 1% కంపెన్సేట్ అయ్యిద్ది. అక్కడ 1% I mean పెరిగిద్ది, పోలింగ్ ఆటోమేటిక్గా పెరిగిద్ది. కొద్ది మ్యాథమెటికల్గా ఈక్వేషన్ మీకు అర్థమైతే ఓకే. కాబట్టి 1% మనం తీసేయాలి. ఇంకొక 1% ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ అయిపోయి కుర్రోళ్ళు మొత్తం కూడా ఓటు వచ్చిన వాళ్ళు మొత్తం అక్కడ కూర్చొని ఉన్నారు. దాని ద్వారా ఇప్పుడు ఫెసిలిటేషన్ బాగుంది కాబట్టి సో ఒక 1% ఓటు పెరిగింది అనుకుందాం. ఈ 2% ఈ 2% మనం తీసేద్దాం. ఈ 2%లో కలిపి 80 మంది ఉన్నారు. ఓకే, అంటే 80 నియోజకవర్గాల్లో దాన్ని మనం ఇగ్నోర్ చేసేద్దాం. పెరిగినప్పటికి కూడా 2% పెరిగినప్పటికి కూడా దాన్ని మనం ఇగ్నోర్ చేయాలి. పెరిగిన దానికి మనం పరిగణించకూడదు ఒక 2%.
అయితే ఇక్కడ 2% కంటే ఎక్కువ పెరిగిన నియోజకవర్గాల్లో యాక్చువల్గా పోలింగ్ శాతం పెరిగింది. అలాంటి నియోజకవర్గాలు 2% కంటే ఎక్కువగా పెరిగిన నియోజకవర్గాలు 42 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పుడు మన తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు అంటున్నారు కదా, 42 మా పోలింగ్ శాతం పెరిగింది, ప్రజలకు హవా వచ్చింది, ప్రజలు విపరీతంగా వచ్చి ఓటేశారు అని సంకలు గుద్దుకుంటున్నారు కదా. అది ఈ 42 నియోజకవర్గాల్లో జరిగింది. కరెక్ట్. ఈ 42 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిలో 42 నియోజకవర్గాల్లో మోర్ దెన్ 2% కంటే ఓట్ పోలింగ్ శాతం పెరిగింది. ఈ 42 నియోజకవర్గాలు చదువుతున్నాను మీకు, జస్ట్ 42 కాబట్టి చదువుతున్నాను. Okay, Visakhapatnam west, Vijayawada central, Kavali, Gajuwaka, Nellore, Pithapuram, Kakinada, Visakhapatnam, Kuppam, Kurnool, Mydukur, Vijayawada, Dhone, right, Pattikonda, Visakhapatnam south, Achanta, Narsapuram, Chittoor, Tadipatri, V Madugula, Markapuram, Raptadu, Proddatur, Eluru, Nellore rural, Mylavaram, Palasa, Kamalapuram, Kadapa, Rayachoti, Palamaner, Badvel, Anakapalli, Emmiganur, Gangadhar Nellore, Kadiri, Santhanuthalapadu, Rajam, Madanapalle, Giddalur, Narsipatnam and Kanigiri. ఈ 42 నియోజకవర్గాల్లో మోర్ దాన్ 2% ఓట్ షేర్ పెరిగింది. నేను మార్నింగ్ చెప్పిన 11 నియోజకవర్గాలు, ఎంపీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల కింద ఈ 42 మా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వచ్చాయి. అంటే మనకి ఆ ఎంపీ నియోజకవర్గాలకి ఈ 42 కాన్స్టిట్యున్సీకి మ్యాచ్ అయింది. ఆ ఎంపీ కింద ఈ ఎమ్మెల్యే ఈ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చదివిన మొత్తం కూడా నేను మార్నింగ్ ఎంపీ నియోజకవర్గాలకి చెప్పాను కదా, అవి మార్నింగ్ చెప్పినవి ఎంపీ నియోజకవర్గాలు చెప్పినవి. విశాఖపట్నము ఎంపీ నియోజకవర్గంలో పెరిగింది, అనకాపల్లి పెరిగింది, నరసాపురం పెరిగింది, కాకినాడ పెరిగింది, విజయవాడ పెరిగింది, ఒంగోలు, నెల్లూరు, కడప, చిత్తూరు, కర్నూలు. ఇప్పుడు చదివిన 42 నియోజకవర్గాలు అక్కడ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫైనల్గా అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే పోలింగ్ శాతం పెరిగింది 42 నియోజకవర్గాల్లో మాత్రమే పోలింగ్ శాతం పెరిగింది. 52 నియోజకవర్గాలు పోలింగ్ శాతం భారీగా తగ్గింది, రైట్, భారీగా తగ్గింది. మిగతా 80 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా పోయినసారి ఎంత పడ్డాయో ఇప్పుడు కూడా అంతే పడ్డట్టు లెక్క. ఇది పక్కా లెక్క. సరే, ఎనివే ఈ క్యాలిక్యులేషన్ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పోలింగ్ శాతం పెరిగితే ఓడిపోతారు, తగ్గితే ఓడిపోతారు అనే దాన్ని నేను సపోర్ట్ చేయట్లే. I don't believe in all these things. ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి వేయాల్సిన వాళ్ళు కనుక మా జగన్ గారి ప్రభుత్వం వద్దు అని కూటమికి వేస్తే కూటమి గెలుస్తారు, అంతే, సింపుల్ ఫార్ములా. కూటమి వాళ్ళు మేము గెలిచాం మేము గెలిచామని అంటున్నారు. ఏంటి అంటే మేము గెలిచాం గెలిచామని అంటున్నారు. ఒకవేళ వాళ్ళు గెలిచారు అనేది రేపొద్దున తీస్తే తెలిసిద్ది. వాళ్ళు గెలిచారంటే అర్థం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు లాస్ట్ టైం 2019లో YSRCPకి వేసిన వాళ్ళు ఇప్పుడు కూటమికి వేస్తే గెలుస్తారు అంతే. అది తప్ప వేరే ఫార్ములా లేదు. జగన్ గారికి 2019లో వేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళే మళ్ళీ వాళ్ళే వేశారు, మళ్ళీ కూటమి వాళ్ళు కూడా వేశారంటే జగన్ గారు చెప్పిన 150 వస్తాయి. అంత సింపుల్ ఫార్ములా. అంతేగాని పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, అది తగ్గింది, ఇది పెరిగింది, జుట్టు పెరిగింది, ఇవన్నీ వద్దు. ఓకే, అవన్నీ ఫేక్ క్యాలిక్యులేషన్స్. దానివల్ల గెలుపోటములు నిర్ణయించబడవు అని అంటానికి నేను ఇది రీసెర్చ్ అంతా చేసి మీకు చెప్తున్నా అంతే. Thank you.